Welcome to Udayam news. Kakinada జిల్లా జగ్గంపేట పరిధిలో రాజానగరం-పెద్దాపురం రోడ్డును విస్తరిస్తుండగా ఇళ్లను కోల్పోతున్న బాధితులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నష్టపరిహారం సరైన విధంగా అందడం లేదని వారు ఆరోపిస్తున్నారు. 64 గజాల స్థలం పోయిన వారికి 8 లక్షలు, 130 గజాల స్థలం పోయిన వారికి కూడా అదే మొత్తాన్ని ఇవ్వడం అన్యాయమని బాధితులు ఆవేదన చెందుతున్నారు. తమ సమస్యను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి వివరించినా ఇప్పటికీ న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇల్లు పోతాయన్న భయంతో కొన్ని కుటుంబాలు తీవ్ర మానసిక ఒత్తిడికి గురవుతున్నాయి. బాధిత మహిళ మంచం పట్టిన దృశ్యాలు హృదయ విదారకంగా మారాయి. అధికారులు నష్టపరిహారాన్ని సముచితంగా ఇవ్వాలని, పునరావాస ఏర్పాట్లు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి బాధితులకు న్యాయం చేయాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
130 గజాలకి 8 లక్షలు వాల్యూ చేశారు. 64 గజాలకి 8 లక్షలు వాల్యూ చేశారు. మీ ఆర్ఎండి వాళ్ళ బిల్డింగ్
అంటే స్ట్రక్చర్ని బట్టి వేస్తామండి. అందులో స్ట్రక్చర్ని బట్టి, అందులో ఉండే ఐటమ్స్ని బట్టి వేస్తామండి.
ఏంటి
గజాల లెక్కన కాదు.
అంటే ఎలా వేస్తారండి మీరు?
రేటు ఆర్సీసీ రేటు
అంటే మరి ఒకవేళ బిల్డింగ్ స్ట్రక్చర్ ఎలా ఉన్నా గజాలు 130 64 ఉంది కదా,
గజాల లెక్కన వేయమండి, స్ట్రక్చర్ని బట్టి వేస్తామండి. ఆర్సీసీ స్ట్రక్చర్కి ఒక రేటు, అట్లాగండి.
అంటే భూమి 130 గజాలు
స్ట్రక్చర్ ఉందనుకోండి ఒక రేటు ఉంటుంది. థాచ్డ్ హౌస్ ఉందనుకోండి ఇంకో రేటు ఉంటుంది. తర్వాత ఏసీ షెడ్కి ఒక రేటు ఉంటుంది. దాన్ని బట్టి మేము వేస్తాం కానీ గజాలను బట్టి వేయమండి.
ఓన్ గజాలు కూడా కొట్టేయండి. ఇప్పుడు అక్కడ 10 అడుగులు పోతుందండి. ఆ 10 అడుగులు కొట్టుకోమనండి. ఇప్పుడు ఆ పక్కనే బిల్డింగ్ కొట్టారండి, పార్కింగ్ ఉంది, 10 అడుగులు పోతుంది వాళ్ళది. ఆ 10 అడుగులే కొట్టుకోమనండి మన దానికి.
అలా కాదు, నీకు మార్కింగ్, నీకు 134 గజాలు మార్కింగ్ ఇచ్చారా?
అప్పుడు అలా కాదు మరి
134 గజాలు మార్కింగ్ ఇచ్చారు.
ఇచ్చారండి. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఆతనోడికమ్మ 10 గజాలు ఇచ్చి మనకు 130 గజాలు ఇస్తున్నాడు.
ఇచ్చారండి, కాకపోతే దానికి ప్రైస్ ఇవ్వలేదు కదా.
మరి తేడా ఉందా లేదండి? అందులో ఒక ఆఫ్ చేస్తే ఈ
నేను ఆఫ్ చేయడం నా వల్ల అవదండి, నా
మీరు చెప్తే ఆగుతా
మామూలుగా మాట్లాడుకోండి.
వల్ల అవదు.
అంటున్నారండి వాళ్ళు.
నేను
అదండి
పోలీసులు మీరు చెప్తే ఆపుతా అంటున్నారు.
చెప్పకూడదండి.
ఎందుకండి సార్?
ఆర్డీఓ గారు లేకపోతే భాను గారు
మాకు
అలా కాదు సార్ అండి.
మాట్లాడారు. నా
మీరు ఏదో
ఇప్పుడు మీరు వచ్చి కాదండి, మీరు వచ్చి పడగొట్టేస్తున్నారు.
వల్ల అవదు. నేను ఇన్వాల్వ్ అవ్వలేను.
మీరు ఆపడానికి ఎంత తక్కువ ఎవరండి?
ఇప్పుడు నేను ఏమన్నాను, ఒక గంట ఆపుతానండి, మీరు వెళ్ళి క్లారిఫై చేసుకోండి.
అదండి గంటలు వెళ్ళి ఎక్కడ అవుతుందండి మామూలుగా?
ఆయన ఫోన్ చేశారు, ఫోన్ చేస్తే చెప్పారు.
ఇప్పుడు అలా కాదండి, ఏళ్ళకి ఆపాలి. ఆపందా మనకి గంటల
ఇప్పుడు ప్రతిసారి వచ్చినప్పుడల్లా మీరు ఇలా మెలికేసి అలా మెలికేసి వేస్తున్నారు.
మెలికి కాదండి. ఇప్పుడు నాకు ఇందులో ఉన్నట్టు
సార్ మీకు మాకు ఎన్నిసార్లు
మా పవర్స్ లేవండి,
చెయ్యండి.
చెప్పాను సార్ మేము.
మా పవర్స్ లేవు, మా పవర్స్ లేవు.
ఆగు ఆగు,
ఆర్డీఓ గారే
సార్ ఆర్డీఓ కాదు సార్,
అలా కాదు సారు.
వెళ్ళండి, ఒక గంట ఆపుతాను,
మీకు ఎన్నిసార్లు
మరి
ఒక గంట ఆపుతాను నేను.
చెప్పినాం సార్.
అది ఒక గంట ఆపుతాను.
గంట కాదు సారు.
ఇల్లు 2012లో తీసుకున్నానండి. మేము నా హెల్త్ బాగోక నేను మా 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 పక్క ఊర్లో ఉన్నామండి. ఆ టైంలో వచ్చి ఇల్లు మాకు చెప్పకుండానే ఇల్లు కొలిచేసుకుని వెళ్ళిపోయారండి.
ఇటేపు చూసి చెప్పమ్మా, ఇలా స్ట్రైట్గా చూసి చెప్పండి.
చెప్పండి సార్.
మేము మళ్ళీ రీసర్వే చెయ్యండి. అంటే ఇంత తక్కువ ఎందుకు వస్తుందండి, మేము మొన్నే కట్టుకున్నాం, చాలా డబ్బులు అండి, బ్యాంక్ లోన్ తీసుకున్నామండి, ఒక ఎకరం పొలం అమ్మి కట్టుకున్నాం, ఇంత తక్కువ ఎందుకు ఇచ్చారండి అంటే మీరు మీరు తర్వాత పెంచుతామండి, మీరు వేరే ఆఫీసులకి వెళ్ళండి అని చెప్పారు. మేము ఆర్డీఓ ఆఫీస్కి, R&R ఆఫీస్కి, అన్ని ఆఫీసులకి తిరిగామండి, కలెక్టర్ ఆఫీస్కి. వీళ్ళు ఏమంటారంటే అండి, R&R వాళ్ళు ఏమంటారంటే అండి, నాకు అంత అవసరం లేదు, నేను ఇంత డబ్బులే ఇస్తాను, నాకు అంత అవసరం లేదు, మీరు సైట్ తగ్గించుకోండి అని చెప్తున్నారండి. ఎంఆర్ ఆఫీస్ గారి దగ్గరికి వెళ్తే నాకు అంత సైటు కావాలి, మీరు డబ్బులు పెంచుకోమని R&R వాళ్ళకి చెప్పమని వాళ్ళు అంటారండి. ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తే మేము వాళ్ళ డబ్బులు పెంచితేనే నేను రాస్తానని వీళ్ళు అంటారండి. ఇలా చేసి మొత్తం అందరికీ అమౌంట్లు వేసేసారు కానీ మాకు అమౌంట్లు వేయలేదండి. మేము అప్పులు తెచ్చి ఇల్లు కట్టుకున్నామండి. మాకు అప్పులకు వడ్డీలు అయిపోతున్నాయండి, మీరు డబ్బులు వేయట్లేదు, మాకు ఇల్లుకి ఏం న్యాయం చేయట్లేదు, ఏంటండి అని మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళామండి. కలెక్టర్ గారి దగ్గర వీళ్ళు ముగ్గురిని తీసుకెళ్ళి వాళ్ళకి ఇంత అన్యాయం జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి మీ ముగ్గురు వెళ్ళి వాళ్ళకి ఏదో సమాధానం చెప్పమని చెప్పారు. చెప్తే ఇంకా ఫైనల్లో మీకు ఏదో సెటిల్మెంట్ చేసి మీ ఇల్లు ఖాళీ చేస్తామండి. అయితే ఒకటి రెండు చెప్పారండి. ఒకటి షాప్ ఒకటి తీసుకుంటాం, లేదంటే ఇల్లు కూడా కావాలంటే మాత్రం మీకు మిగిలిన అమౌంట్ రాస్తామని చెప్పారండి. మేము అది నమ్మామండి. సెటిల్మెంట్కి వస్తామన్నారు. అటువైపు వాళ్ళందరినీ ఖాళీ చేయమని చెప్పారటండి 3 నెలల క్రిందట. మమ్మల్ని ఎవరు ఖాళీ చేయమని చెప్పలేదండి. ఈయప్ప కూడా ఎవరికి చెప్పలేదు. మేము మాకు సెటిల్మెంట్కి వస్తారు కదా, మాకు అమౌంట్ ఇస్తారు కదా, అప్పుడు మేము ఖాళీ చేస్తాం అప్పుడు అని మేము వెయిట్ చేస్తున్నాం సార్. ఇంకా వాళ్ళని నమ్ముతున్నాం మేము.
సెటిల్మెంట్కి వస్తామని ఎవరు చెప్పారమ్మా? ఆర్ఐ గారా?
మీకు ఏదో సెటిల్ చేసిన తర్వాతే మేము ఇది చేస్తామని చెప్పారండి. లేకపోతే షాప్ ఒకటే తీసుకుంటామని చెప్పారు. అయితే మొన్న వచ్చి అందరితో రాసుకుంటున్నారండి. రాసుకునేటప్పుడు మీ సమస్య ఏంటని చెప్తే వీళ్ళు చెప్పారండి, ఇక్కడ భూముల రేట్ పెరిగిపోయినాయి కదా, మీరు మరీ 2000 వేస్తున్నారు, గజం 800 చొప్పున వేసారండి, ఇంత తక్కువ వేసారు, మేము చాలా అన్యాయం అయిపోతున్నాం కదా, మేము బోల్డు డబ్బులు పెట్టి కొనుక్కున్నాము, ఇదండి మా సమస్య అని చెప్పేసి అన్నారు. ఆ మన్నాడు వచ్చి ఖాళీ చేయమని అన్నారటండి. నేను లేను, ఈయన విన్నారు. ఖాళీ చేయమంటున్నారు ఏంటని చెప్పేసి మేము మేడం దగ్గరికి వెళ్తే ఖాళీ చేసేయాలి అన్నారు. ఇంకంతే అండి. ఆ మన్నాడు మేము మేడం దగ్గరికి వెళ్ళి వచ్చిన మన్నాడు నుంచి మన్నాడు పోలీసులు తీసుకుని వచ్చారు. పోలీసు ఇలా తర్వాత ఈ రోజు ఇలా చేశారు. నేను పోలీసులు
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళారమ్మా మీరు? మొన్న ఏదో కంప్లైంట్ ఇచ్చారు.
మేము పవన్
కళ్యాణ్ గారు ఉన్నారమ్మా రోజు?
కళ్యాణ్ గారు ఉన్నారండి. మేము ఏం చేసామంటే అండి, ఇక్కడ రోడ్డు బాధితులని ఇక్కడ కలర్స్ ప్రోగ్రామ్ జరుగుతుందండి. ఇలా వెళ్తున్నారని తెలిసిందండి. ఇక్కడ రోడ్డు బాధితులు నన్ను అందరూ నుంచుని ఉన్నామండి. అవి పవన్ కళ్యాణ్ గారు చూసారటండి. చూస్తే వీళ్ళందరూ అక్కడికి వెళ్ళారండి. అక్కడ పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడితే అదే పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వచ్చి అడిగారండి, మీరు బోర్డులు పట్టుకుని నుంచున్నారు కదా, ఏంటి మీ సమస్య? ఆయనతో ఈయన చెప్పారటండి, మా ఇంటికి 8 లక్షలే ఇస్తున్నారండి నష్టపరిహారం. అది మాకు అంటే ఆయన అన్నారు, మీ ఇల్లు నుంచి మీరు రోడ్డు మీద నుంచున్నారు కదా, అదేనా మీ ఇల్లు అని అడిగారట. అదేంటి మీ ఇల్లు అంటే కలెక్టర్ గారితో మేము మాట్లాడతాం దీని గురించి అని అన్నారటండి. మేము ఇంకా గవర్నమెంట్ మాకు హెల్ప్ చేసిందని అనుకున్నామండి. ఇంత దారుణంగా చేస్తారనుకోలేదు. మాకు ఇంకొక ఆధారం లేదండి.
ఓకే, చాలు.
ఇద్దరు పిల్లలు ఇంకా చదువుతున్నారు. మాకు షాప్ తప్ప ఇంకో జీవనాధారం లేదు. అన్యాయంగా కూల్చేస్తున్నారు. నాకు హెల్త్ పాడైపోయి స్ట్రెస్ ఎక్కువైపోయి మొన్న హాస్పిటల్లో జాయిన్ అయిపోవడానికి వెళ్ళానండి. డాక్టర్ గారు జాయిన్ అయిపోమన్నారు. ఇంక నేను అక్కడే ఇక్కడ తిరగలేనని చెప్పేసి ఈయన ఇంటికి తీసుకొచ్చేసి మళ్ళీ ఏమైనా ఇబ్బంది ఉంటే తీసుకొస్తానని ఇంటికి తీసుకొచ్చేసారండి.
ఓకే, చాలు.